నేను హామీ ఇస్తున్నా, Christopher Nolan Dune is the best movie. నాకు కూడా నచ్చే మూవీస్ అవి. Denis Villeneuve is the only movie అనే మనుషులకు ఈ మూవీ నచ్చదో లేదో నాకు తెలియదు, కానీ క్వార్టర్ దాగి లొల్లి పెడదాం మామా అనేటోళ్లకు, మామా ఫుల్ నవ్వుదాం మామా, ఎంజాయ్ మామా అనే ఆడియన్స్కి ఈ మూవీ అంకితం. మీరు వెళ్ళండి, మీరు కేకలు సెకండ్ హాఫ్లో ముందెన్నడు తెలుగు సినిమాలో చూడనంత కేకలు నేను లక్ష్మీ కళలో, దేవిలో 2 షోస్ బ్యాక్ టు బ్యాక్ దాక్కొని చూసా. All multiplexes also, Atrium mall, Atrium మాల్లో ఏం అవసరం వాళ్ళకి అట్లా అరవడానికి? చిన్న చిన్న నువాన్సెస్కి నవ్వుతున్నారు. Housefuls, screams, laughter. So what I mean to say is, అన్నీ తెంచుకొని నిర్భయంగా సినిమాకి గ్రూప్స్లో రండి, ఎంజాయ్ చేయండి. మీరు గ్యాంగ్స్ వచ్చి ఫుల్ అరుపులు కేకలు throughout till the last climax వరకు కేకలు పెడుతూ బయటికి రాకపోతే నేను క్వార్టర్ ఇప్పిస్తాను. Varun.Reddy.film director, proud director of Psych Siddhartha. Keep Rolling is my company. సంబంధం లేకుండా నేను మళ్ళీ మళ్ళీ థియేటర్లో అరుపులు కేకలు సెకండ్ హాఫ్ నాన్ స్టాప్ వచ్చాయి. ఓపెనింగ్ క్రెడిట్స్ నుంచి నాన్ స్టాప్ వస్తున్నాయి. కొందరికి ఫస్ట్ ఫ్రేమ్ నుంచే లవ్ it అంటున్నారు. నిర్మోహమాటంగా చెప్తున్నా, ఫస్ట్ సీన్ నుంచే అరుపులు కేకలు పెట్టిస్తూనే ఉంటాను. మీ వరుణ్ రెడ్డి అరుపులు కేకలు పెట్టే టాలీవుడ్ ఆడియన్స్కి అంకితం. Love you, thank you team for supporting this vision.